జై శ్రీరామ్. ఈ నెల 25/12/2024 బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. ఏలూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వ విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా దెందులూరు నియోజకవర్గ వైసీపీ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు మాట్లాడుతూ ఎన్నికల హామీ ఇచ్చిన విధంగా ఛార్జీల పెంపును నిలిపివేయాలంటూ గృహ వినియోగదారులపై మోపిన కోట్ల రూపాయల ఛార్జీల బాధను తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం పెద్ద ఎత్తున ఏలూరులోని దెందులూరు విద్యుత్ శాఖ అధికారులకు కరెంట్ ఛార్జీలు తగ్గించాలంటూ వినతి పత్రం అందించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ఏలూరు జిల్లా యువజన అధ్యక్షులు Kamireddy Nani, ZP vice chairman Vijay, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
200 యూనిట్ల రాయితీని, ఎస్సీ ఎస్టీలకు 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 200 యూనిట్ల రాయితీని. ఇదే మీ ప్రభుత్వం, ఇదే మీ ప్రభుత్వం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నాయకత్వం జై జగన్, జై జగన్, జై జగన్. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల రాయితీని.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
చంద్రబాబు ప్రభుత్వం దోపిడీ, చంద్రబాబు ప్రభుత్వం దోపిడీ. జై జగన్, జై జగన్. అబ్బాయి చౌదరి గారి నాయకత్వం, జై జగన్. కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
ఎడిగారు ఇది దెందులూరు అసెంబ్లీకి సంబంధించిన
ఓకే.
ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మాకు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తాను చెప్పండి సార్.
అందరూ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దెందులూరు మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా ఈ రాష్ట్రంలో పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి కరెంట్ ఆఫీసుల దగ్గర ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. మరి ఈ రోజున మా దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి నిరంకుశ వైఖరికి దీన్ని ఖండించాల్సిన బాధ్యత ప్రజలందరిది కాబట్టి ప్రజలందరి తరపున మేమందరం కూడా బాధ్యత తీసుకుని పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని చెప్పి అందరూ కోరడం జరిగింది. ప్రధానంగా ఆ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలైనటువంటి ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చారు. కానీ ఈ రోజున మాయ మాటలు చెప్పి ఈ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఎస్సీ ఎస్టీలకి 200 కరెంటు యూనిట్ని ఎందుకు కొనసాగించకుండా దాన్ని రద్దు చేశారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూనే ఉన్నాం. మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు కరెంటుని ఫ్రీగా ఇచ్చారో దాన్ని కొనసాగించాలని చెప్పి, అలాగే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ఎంతో అన్యాయం అయిపోతున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. మా ప్రాంతంలో అయితే ఆక్వా కానీ వ్యవసాయం కానీ ఎక్కువ, ఓన్లీ కరెంట్ మీద ఆధారపడేటటువంటి రైతాంగం ఎక్కువ. మరి ఆ రైతాంగం అందరూ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకి మాకు పంట సరిగ్గా రావట్లేదు, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయినాయి అని చెప్పేసి అందరూ రైతులందరూ కూడా లబోదిబోమంటూ కన్నీరు పెట్టి ఏడుస్తున్నారు. ఇటువంటి రైతులు ఇటువంటి గోల గోస మీ ప్రభుత్వానికి తగలకూడదనుకుంటే ఖచ్చితంగా మీరు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి. అలాగే ఎస్సీ ఎస్టీలకి ఇచ్చినటువంటి 200 కరెంటు యూనిట్ని దాన్ని పూర్తిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండగా వచ్చిన 5 సంవత్సరాల్లో కూడా 200 యూనిట్లు లోపున్న వారికి ఉచిత విద్యుత్ అందించేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజున ఆయన ఒకటే చెప్తున్నారు, అక్వా పరిశ్రమ సంక్షోభంలో ఉన్నందువల్ల ఆ రోజున యూనిట్ రూపాయన్నరకి ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చూస్తే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండగా బాదుడే బాదుడే కార్యక్రమాలు చేశారు. ఇవాళ 6 మాసాల ముందే 2 సార్లు పెంచి మరి ఎంత డబల్ ఆ రోజు బాధిన దానికి ఇప్పటికి 2 సార్లు బాధటం అంటే బాదుడే బాదుడే అని అది మీకే వర్తిస్తుంది, ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి వర్తిస్తుందంటే నేను సవినయంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు అక్వా పరిస్థితి అధ్వానంగా ఉంది, వ్యవసాయ రంగం కూడా అకాల.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.